అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఈ నెల ఆరున కూసుమంచి ఎస్ఆర్ ఫంక్ బ్రదర్స్ ఫంక్షన్ హాల్లో పాలేరు నియోజకవర్గం స్థాయి యాదవులు, గొర్రెల పెంపకదారుల సమావేశాన్ని జయప్రదం చేయాలి అని అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య, యువజన అధ్యక్షులు చిత్తూరు సింహాద్రి యాదవ్ పిలుపునిచ్చారు. ఖమ్మం గ్రామీణ మండలం వెంకటగిరిలో సంబంధిత కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహాసభ నాయకులు మాట్లాడుతూ ఏ పార్టీ అయినా యాదవ్లకు అనేక హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్నారే తప్ప ఎప్పుడూ న్యాయం చేయలేదని ఆరోపించారు. అభివృద్ధి హామీలు చేస్తామని ఇచ్చి హామీలు చివరికి మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా యాదవులకు న్యాయం చేయాలి అని, లేనిచో ఐక్యంగా యుద్ధాన్ని చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర, జాతీయ స్థాయి నాయకులు పాల్గొంటారని తెలిపారు. కార్యక్రమంలో మొరిమేకల నాగేశ్వరరావు, సోమనబోయిన లింగయ్య, మారుతి ఎట్టయ్య, పొదిల సతీష్, గోనె వెంకటనారాయణ, గజ్జి సూర్యనారాయణ, మొండం వెంకటేశు, గొల్లెన వీరభద్రం, నాగనబోయిన నాగరాజు, మాలెపు కృష్ణయ్య, బుర్రా రాధాకృష్ణ, కాసయ్య, బొల్లినేని నాగేశ్వరరావు, భట్టు మధు, మాగంటి చంద్రరావు, కేశవరావు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రూరల్ మండల యాదవ సోదరులందరికీ ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు ఆరో తారీఖు ఉదయం పదకొండు గంటలకి కూసుమంచి ఎస్ఆర్ బ్రదర్స్ ఫంక్షన్ హాల్లో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కుర్మ యాదవుల సమస్యల మీద, గొర్రెల పెంపకందారుల సమస్యల మీద రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలని, మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులను కలవడం కోసం మరి నియోజకవర్గ స్థాయి సమావేశాలు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవ సోదరి సోదరిమణులందరూ కూడా ఆరో తారీఖు కూసుమంచిలో జరుగుతున్నటువంటి ఎస్ఆర్ బ్రదర్స్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్నటువంటి అఖిల భారత యాదవ మహాసభ విస్తృత సమావేశానికి అందరూ రావాలని చెప్పి ఈరోజు మరి రూరల్ మండలంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎక్కువ వద్దు.